మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నేను మీ వెంకట శ్రీనివాస్ గారిని. మీరు చూస్తున్నారు Indians largest digital TV network Suman TV. Prabhas గారు నటించిన కల్కి మూవీ అయితే రిలీజ్కి సిద్ధమైంది. ఈ సినిమా రిలీజ్కి ఇంకా 2 రోజులు ఉంది అనగానే రాజమండ్రిలో అయితే హై ఫీవర్ నెలకొంది. ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ముఖ్యంగా ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అంతేకాకుండా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగానే ఈ మూవీ ట్రైలర్ 1 కానీ 2 కానీ, 1 అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ, 2 అయితే దానికి మించి అంచనాలు పెంచిన పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. అంతేకాకుండా సలార్ సినిమా అంటే మంచి కిక్ ఇచ్చిన సలార్ సినిమా భారీ ఊపు తర్వాత వస్తున్న ఈ కల్కి మూవీ, ప్రభాస్ గారి మూవీ ఏదైతే ఉందో ఈ కల్కి మూవీ నిజంగా కూడా ఒక విజువల్ వండర్ కింద అయితే కనబడుతుంది. ఈ సందర్భంలో రాజమండ్రిలో అశోక థియేటర్ దగ్గర 2 రోజుల ముందుగానే ఈ థియేటర్ని అయితే ఫ్యాన్స్ అందరూ కలిపి ముస్తాబు చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రీ పబ్లిక్ టాక్ అంటే సినిమా ఎలా ఉండబోతుందనే అంచనాలు సుమన్ టీవీ మీకు అందించబోతుంది.
సినీ చలనచిత్రంలో అగ్ర హీరోల సరసన ఇంతకు ముందు పెద్ద పెద్ద హీరోలు చాలామంది, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, ఇలా చాలా పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. ఆ తర్వాత స్థానాన్ని పవన్ కళ్యాణ్ ఇటువంటి హీరోలు, సెకండ్ జనరేషన్ హీరోలు దాన్ని ఆక్యుపై చేశారు. ఈ థర్డ్ జనరేషన్లో బాహుబలి తర్వాత ప్రపంచ దేశాలని మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ వైపు చూసేలాగా చేసిన ఏకైక హీరో ఎవరైనా ఉన్నారని అంటే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అది ఒక మన ప్రభాసే. ఆ ప్రభాసు అన్న బాహుబలి విజయం తర్వాత మన సలారే కానీ, ఇప్పుడు వస్తున్న ఈ kalki 2898 AD కానీ, ఇటువంటి చిత్రాలతో సంచలనాలు సృష్టించడానికి, ఒక కొత్త వడవడికని తీసుకురావడానికి ప్రపంచ దేశాల్లో ఇంతకు ముందు చూసుకుంటే ఒక జాకీ చాన్ తప్ప ప్రపంచ దేశాలన్నిటికీ తెలిసిన హీరో అంటే ఎవరూ లేరు. అన్ని దేశాల్లో అన్ని లాంగ్వేజెస్లో ఒక జాకీ చానే ఉండేవాడు. కానీ దాన్ని తిరగరాస్తూ ప్రపంచ దేశాలకి సుపరిచితుడైన ఏకైక హీరో ఇప్పుడు జాకీ చాన్ ప్లేస్ని ఆక్యుపై చేసిన హీరో ఎవడన్నా ఉన్నారని అంటే అది ఒక్క మా ప్రభాస్ అన్నే అని మేము చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇంకా కలెక్షన్లు పరంగా చూసుకుంటే అది హిట్తో సంబంధం లేకుండా ఎటువంటి ప్రొడ్యూసరు లాస్ అవ్వకుండా ఈ హీరోతో సినిమా తీస్తే సేఫ్గా వెళ్ళిపోతాం అనుకున్న ఏకైక భారీ బడ్జెట్ సినిమాలు తీసే ఏకైక హీరో ఒక ప్రభాస్ అన్నే. ఈ తెలుగు ఫిలిం ఇండస్ట్రీని చరిత్రల్ని బాక్స్ ఆఫీసులను బద్దలు కొట్టడానికి మళ్ళీ kalki 2898 ADగా వస్తున్న మా ప్రభాస్ అన్నకి మా రాజమండ్రి ప్రభాస్ వన్ తరపున ముందు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ స్థానిక అశోక థియేటర్లోని చాలా రికార్డులు ఉన్నాయి. గత సినిమాల్లోని చిరంజీవి గారి అన్నీ కానీ చాలా సినిమాలు రికార్డులు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు మళ్ళీ అందరికీ ప్రియమైన డార్లింగ్ హీరో అవన్నీ చెరిపి మళ్ళీ కొత్త రికార్డులను సృష్టించాలని మా ప్రభాస్ ఫ్యాన్స్ అందరి తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక చరిత్ర రాయాలన్నా, ఒక బాహుబలి రికార్డులు, సలార్ రికార్డులు ఇవన్నీ బద్దలు కొట్టాలన్నా ప్రభాస్ రికార్డులు ప్రభాసే బద్దలు కొట్టగలడు. కానీ ఇంకా మళ్ళీ ఏ హీరోలకి ఏ బ్యానర్లకి అది అందనంత ఎత్తులోనే ఈ kalki 2898 AD ఉంటుందని మా ప్రభాస్ ఫ్యాన్స్ అందరి తరపున మేము కోరుకుంటున్నాం. ఈ సినిమా విజయంతో ఇలాంటి సినిమాలు మరీ రాబో రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి, అవన్నీ కూడా విజయం చేకూరాలని మనస్ఫూర్తిగా మా ప్రభాస్ ఫ్యాన్స్ వారి రాజమండ్రి వారి తరపు నుంచి కోరుకుంటున్నాం.
మాకైతే 2 రోజుల ముందే పండగ వాతావరణం వచ్చిందండి. ఆల్రెడీ మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు చాలా గొప్పగా చెప్పారు ఆయన. ఇప్పుడు ఈ సినిమా పరంగా అయితే విజువల్ ఎఫెక్ట్స్ చాలా టాప్లో ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి, భారీ హిట్ కూడా అవుతుంది. ఇప్పుడు ఆయన చెప్పారు కాబట్టి నేను పెద్దగా మాట్లాడేది ఏం లేదు, కానీ ఒకటే విషయం చెప్తాను. తెలుగు ఇండస్ట్రీలో ఇంత గొప్ప సక్సెస్ తీసుకొచ్చి రాబోయే సినిమాలు కూడా మంచి సక్సెస్ అయ్యి తెలుగు ఇండస్ట్రీ బాగుపడాలి. ఎక్కడెక్కడో ఏ ఏ సినిమాలు తీశారు అని అన్నది కాకుండా మన తెలుగు ఇండస్ట్రీలోనే డెవలప్మెంట్ బాగుండాలి. ఇలాగే దీనివల్ల మళ్ళీ ఇండస్ట్రీ తరపున 10 మంది బతకాలి. అందరు హీరోలు మంచి పెద్ద సినిమాలు రావాలి. అది మాతోనే మొదలవడం మాకు చాలా గర్వకారణం ఉంది. మా ప్రభాస్ అన్నతోనే రిలీజ్ అవ్వడం మాకు ఇంకా సంతోషంగా ఉంది. గతంలో బాహుబలి కూడా పాన్ ఇండియన్ స్టార్ అని గొప్పగా చెప్పుకున్నాం మేము. ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయ్యాడు ఆయన. అలాగే తెలుగు ఇండస్ట్రీని బతికించడం కోసం నేను చెప్పేది ఒకటే, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. అందరూ థియేటర్కి వచ్చి చూసి సినిమాని మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు వరకు రికార్డులు మేము బద్దలు కొట్టుకున్నాం. ఆ రికార్డులకి రికార్డులు బద్దలు కొడుతుంది. అది ఆ రికార్డులు మేమే రాస్తాం, ఆ రికార్డులు మేమే తిరగ రాసుకుంటాం. అది చూపిస్తానికి ఎక్కడ చిన్న చిన్న బుక్కలు చూపిస్తే మనకి స్టోరీ ఎలా ఉంది?
మన భావితరాలకి మన కాశీ యొక్క సాంప్రదాయాలు ఏమున్నాయో తెలియజేస్తూ పురాణాలను కూడా వెలికి తీసిన మా nag ashwin అన్నకి ఇటువంటి సినిమాలు ఇంకా రావాలి. అదే కాకుండా పాన్ ఇండియన్ స్టార్గా ఎలాగైతే మొదటి అడుగు వేసి మన తెలుగు ఇండస్ట్రీని పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్ళి ప్రభాస్ అన్న నిలబెట్టాడో, అదే లెవెల్లో అందరూ చాలామంది హీరోలు కూడా పాన్ ఇండియా స్టార్ కింద సక్సెస్ అయ్యారు. ఇప్పుడు మా గ్లోబల్ స్టార్ అయినటువంటి ప్రభాస్ అన్న మొదటి అడుగు గ్లోబల్లో వేసాడు. ఈ గ్లోబల్ స్టార్ పరంగా మళ్ళీ మిగతా హీరోలు కూడా గ్లోబల్ రేంజ్కి ఎదిగి మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ప్రపంచ దేశాల్లో విజయఖ్యాతనం ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాబో రోజుల్లో వరల్డ్లోని కల్కి రికార్డులు, ఇప్పుడు బాహుబలి రికార్డులు ఎలా బద్దలు కొట్టాలని అందరు హీరోలు ఎలా ఎదురు చూస్తున్నారో, రాబో రోజుల్లో కూడా కల్కి రికార్డులు బద్దలు ప్రపంచ దేశాల హీరోలు అందరూ ఎదురు చూడాలని, ఆ రికార్డుల కోసం వెనకాతల ఒక గుర్రపు స్వారీలాగా మా కల్కి రికార్డుని చేర్చేయడానికి పోరాడాలని మేము కూడా చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ విజయం ఒక చరిత్రలో నిలిచిపోవాలి. అటువంటి హీరో మా అన్నాన్ని మేము చెప్పుకోవడానికి, మా డార్లింగ్ అని చెప్పుకోవడానికి మాకు ఈ సినిమా ఇచ్చిన ప్రభాస్ అన్నకి, nag ashwin అన్నకి అటువంటి గ్లో విజువల్స్ గతంలో అవతారంలోనే చూసాం. మళ్ళీ ఇప్పుడు ఇదే విజువల్స్ కల్కిలో చూడబోతున్నాం అని మేము చాలా ఆతృతగా ఎదురు చూస్తుంటే పెద్ద పెద్ద హీరోలతోని మా అన్న ఆ స్థాయికి, అమితాబ్ బచ్చన్ గారు అని అంటే చాలా పెద్ద హీరో అండి ఆయన. ఆయనతో సరిసమానంగా మా అన్న సినిమాలో ఆయన ఈక్వల్ రోల్ పోషించడం అన్నది మాకు కూడా, మేము కూడా చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే గతంలో చాలామంది చాలా మల్టీ స్టార్ సినిమాలు చేశారు, కానీ ఒక మల్టీ స్టార్ని బేస్ చేసుకొని ఎంత పెద్ద సినిమా, ఇంతమంది అన్ని భాషలకు సంబంధించిన హీరోలే కానీ పెద్ద పెద్ద క్యారెక్టర్లు చేస్తున్న వాళ్ళే కానీ చేయడం కూడా మాకు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం అండి. రేపు ఈ సినిమా చాలా పెద్ద విజయం సాధించి మా ప్రభాస్ అన్న కూడా ఒక స్టార్ లాగా ఆయన చూడడానికే రెండు కళ్ళు సరిపోయి సినిమాలోని మేము అలా చూపించారని మేము కూడా ఆశిస్తున్నాం.
అంటే మనం చూసినట్టయితే నెట్ఫ్లిక్స్లో బుజ్జి అండ్ భైరవ్ అని చెప్పి ఒక చిన్న ఎపిసోడ్ రిలీజ్ చేశారు. అంటే ఆ ఎపిసోడ్ చూస్తేనే కానీ ఈ మూవీలో కొంచెం అంటే ఆ బుజ్జికి భైరవికి ఉన్న బంధం అర్థం కాదని చెప్తున్నారు. సో మీ ద్వారా ఇప్పుడు సినిమా చూడడానికి వచ్చే వాళ్ళు మీరు ఏమైనా చెప్తారా?
అదే అండి, ఆల్రెడీ మీకు ఇందులో మీకు రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా అందరూ కూడా చూడడం జరిగింది. అది చూసిన తర్వాత ఇక్కడ సినిమాకి వచ్చేటికి ఈ విజువల్స్ చూసేటికి అది మర్చిపోతారండి. అది తెలియపరచడం కోసం దింపారు తప్ప దాని గురించి కాదు. సినిమా అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి.
చూసారు కదా, ఇక్కడ రాజమండ్రిలో అయితే కల్కి మూవీ ఫేవర్ అయితే ఫుల్గా ఉంది. అంతేకాకుండా లోకనాయకునైన కమల్ హాసన్ గారు, అమితాబ్ బచ్చన్ గారు, బిగ్ బి అమితాబ్ బచ్చన్ గారు ప్రభాస్ మూవీలో నటించడం ఇంకా అంచనాలను రెట్టింపు చేసిన పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. కెమెరా పర్సన్ గణేష్ తో వెంకట శ్రీనివాస్ గారిని, SumanTV Rajahmundry, signing off.